ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను స్వీయ అనుభవంతో రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకము సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల ద్వారా పంటలు పండించాలని అనుకునే రైతులకు ఇది ఒక దిక్సూచిలాగా ఉంటుంది. ఈ జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాల గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలి అంటే ఈ బుక్ చదవటం ద్వారా మీకు పూర్తి అవగాహన వస్తుంది. ఈ బుక్ కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద మన ఆఫీస్ నంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈరోజు మనం మైకోరైజా VAM గురించి చర్చిద్దాము. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ మూడు ప్రోడక్ట్లు కూడా VAM మైకోరైజా. ఇది ఒక శిలీంధ్రం. ఇది పంటలలో ప్రతి పంటకు కావలసిన శిలీంధ్రం. వేరు వ్యవస్థ యొక్క కణజాలంలో ఈ VAM అనే ఫంగస్ శిలీంధ్రము డెవలప్ అయ్యి మొక్క ఎదుగుదలకి, మొక్క రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగపడుతుంది. మార్కెట్లో రకరకాల పేర్లతోటి రకరకాల వ్యామ్లు దొరుకుతాయి. చాలా మంది రైతులు VAM రేట్ల వ్యత్యాసం గురించి అడుగుతున్నారు. చాలా కంపెనీలు, ఒక కంపెనీ 100 రూపాయల కేజీ ఇస్తుంది అంటున్నారు, ఒక కంపెనీ 100 గ్రాములు 500 చెబుతున్నారు, ఒక కంపెనీ 1 లీటర్ బాటిల్ 500 చెబుతున్నారు. ఇట్లా వ్యత్యాసం చాలా ఉంది సార్. దీని గురించి కొంచెం వివరంగా వీడియో పెట్టండి అని రైతు మిత్రులు చాలా మంది మన ఆఫీస్కి కాల్ చేసి అడగటం జరుగుతుంది. వాళ్ళ యొక్క సందేహాలను నివృత్తి చేయటం కోసం ఈ VAM గురించి వీడియో చేయటం జరుగుతుంది. ఈ VAM అనేది లిక్విడ్ ఫామ్లోనూ దొరికిద్ది, ఇలా పౌడర్ ఫామ్లోనూ దొరికిద్ది. అయితే ఇప్పుడు మీకు ఇక్కడ అన్ని కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ చూపిస్తున్నా. అంటే మూల పదార్థంతో కూడుకున్న ఎక్కువ మూల పదార్థం ఉండి దాంట్లో మూల పదార్థానికి అడిషనల్ ఎక్కువ వేరే పదార్థాలు కలపకుండా మూల పదార్థం ఎక్కువగా ఉన్న ఇది లిక్విడ్ ఫాము, ఇది వచ్చేసరికి పౌడర్ ఫాము. ఇలా కాకుండా 5 కేజీల బ్యాగ్స్, 10 కేజీల బ్యాగ్స్ కూడా దొరుకుతున్నాయి మార్కెట్లో. VAM 1 KG packet కూడా దొరుకుతుంది. వాటిలో వ్యత్యాసం ఏందో నేను ఇప్పుడు వివరిస్తాను. ఇప్పుడు ఈ VAM అనేది సహజంగా ఇండియాలోనే కానీ, దేశంలో కానీ, ఇతర దేశాల్లో కానీ ఇప్పటి వరకు, నిన్న మొన్నటి వరకు ఒక 10-15 రోజుల క్రితం వరకు కూడా ఈ VAM అనేది ఏ కంపెనీ ఇచ్చినా కానీ ఈ మైకోరైజాని మొక్క వేళ్లలో ఉన్న కణజాలంలో వృద్ధి చెందిన ఫంగస్ని తీసి దానికి కావలసిన ఇతర పదార్థాలు కలిపి రైతులకి ఇవ్వటం జరుగుతుంది. అయితే ఈ వ్యామ్ని మనం ఇతర సూక్ష్మజీవుల్ని పెంచినట్టు, అంటే బ్యాక్టీరియాలని ఇతర ఫంగస్ని పెంచినట్టు మీడియాలో అంటే వాటికి ఫుడ్ ఇచ్చి వాటిని గ్రో చేయలేము. ఇది పూర్తిగా మొక్క వేరు వ్యవస్థలోనే డెవలప్ చేసి ఆ ఫంగస్ అక్కడి నుంచే కలెక్ట్ చేసి దాన్ని ప్యాకింగ్ చేసి రైతులకు ఇవ్వాలి. ల్యాబ్లో చేయటానికి అవకాశం లేదు. ఇది ఇప్పుడు మార్కెట్లో ఉన్న వ్యాము. అయితే ఈ రేట్ల వ్యత్యాసం గురించి అడుగుతున్నారు. ఈ రేట్ల వ్యత్యాసం అంటే దీంట్లో ఇచ్చే మూల పదార్థం లైబిలిటీ ఎక్కువ రోజులు, ఎన్ని ఎక్కువ రోజులు ప్యాకింగ్ చేసిన తర్వాత ఉంటది అనే దాన్ని బట్టి ప్రైజెస్ ఉంటాయి. కొన్ని కంపెనీలు ఇచ్చే కేజీ ప్యాకింగ్ ఒక 6 to 8 months అని చెప్తున్నారు. తర్వాత దాంట్లో ఇచ్చే స్పోర్ కౌంట్ను బట్టి కూడా రేట్ ఉంటుంది. రేటు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఈ ప్యాకింగ్ లైబిలిటీ, ఈ ప్యాకింగ్లో ఉన్న VAM ఫంగస్ ఎన్ని రోజులు బతికి ఉంటుంది, రైతుకు ఉపయోగకరంగా ఉంటుంది, ఎన్ని రోజుల వరకు దీని జీవితకాలం ఉంటుంది అనే దాని మీద రేటు ఉంటుంది. మరియు ఈ ప్యాకెట్లో ఇచ్చిన స్పోర్ కౌంట్ను బట్టి కూడా రేట్ ఉంటుంది. ఇప్పుడు మీకు ఇది 100 గ్రామ్స్ ప్యాకెట్, ఇది ఒక కంపెనీ వాళ్ళది 100 గ్రామ్స్ ప్యాకెట్. వీళ్ళు ఈ 100 గ్రామ్స్కి స్పోర్ కౌంట్ ఎంత ఇస్తున్నారంటే ఒక గ్రాము పౌడర్కి 10 స్పోర్స్ ఉంటాయి. అంటే 10 గ్రాములకి 100 స్పోర్స్ ఉంటాయి, 100 గ్రాములకి 1000 స్పోర్స్ ఉంటాయి. 1000 స్పోర్స్ ఉన్న ప్యాకెట్ ఇది. వీళ్ళు ఇది 100 గ్రామ్స్ ప్యాకెట్ 100 రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారు. వీళ్ళు ఈ కంపెనీ వాళ్ళు చెప్పేది ఏంది, ఇలాంటి 100 గ్రామ్స్ 2 ప్యాకెట్స్, 2 ప్యాకెట్లు ఒక్క ఎకరానికి వన్ టైం ఒక్కసారి సాయిల్లో ఇస్తే సరిపోయిద్ది. 2000 స్పోర్స్ పర్ ఎకరాకి వన్ టైం ఇస్తే సరిపోయిద్ది అని చెప్తున్నారు. అది 3 to 4 months crop, మనం వేసే పంట 3 నుంచి 4 నెలల కాలంలో అయిపోయే పంట, అంటే 100 to 120 days క్రాప్కి వన్ టైం ఇస్తే సరిపోయిద్ది అని చెప్తున్నారు. అదే 4 to 8 months అంటే మనం మిర్చి లాంటి క్రాప్ అయితే 2 to 3 times ఇవ్వమంటున్నారు. ప్రతి 4 నెలలకి ఒకసారి ఈ ఫస్ట్ దుక్కిలో ఇచ్చుకుంటే మళ్ళా 3 to 4 మంత్స్లో ఒక డోసు, మళ్ళా పంట లాస్ట్ స్టేజ్లో ఒక డోసు ఎక్కువ ఈల్డ్ కావాలనుకుంటే ఇచ్చుకోమంటున్నారు, లేకపోతే 2 డోసులతోటి కంప్లీట్ చేయమంటున్నారు. తర్వాత ఇది కూడా అంతే, ఇది లిక్విడ్ ఫామ్లో వచ్చిన మైకోరైజా. వీళ్ళు ఈ కంపెనీ వాళ్ళు లిక్విడ్లో ఏం చెప్తున్నారంటే 1 mlకి 1 ml లిక్విడ్కి 10 స్పోర్స్ ఉంటాయని చెప్తున్నారు. 1 ml లిక్విడ్కి 10 స్పోర్స్ అంటే 10 ml లిక్విడ్కి 100 స్పోర్స్, 100 ml లిక్విడ్కి 1000 స్పోర్స్, 1 లీటర్కి వచ్చేసరికి 10,000 స్పోర్స్ ఉంటాయని చెప్తున్నారు. ప్లస్ దీని లైబిలిటీ వచ్చేసరికి 1 year చెప్తున్నారు. ఒక సంవత్సరం పాటే నిల్వ ఉంటుంది, సంవత్సరం మాత్రమే నిల్వ ఉంటుంది. అదే ఇందులో స్పోర్ కౌంట్ ఎక్కువ ఉంది, లైబిలిటీ తక్కువ ఉంది. అంటే ఒక 1 ఇయర్ పాటే ఇందులో స్పోరు బతికుంటుంది. 1 ఇయర్ తర్వాత ఇందులో స్పోరు మోర్టాలిటీ అయిపోయింది, అందుకు వాళ్ళు ఇచ్చినంత కౌంటు నిలబడదు. దీంట్లో వచ్చేసరికి స్పోర్ కౌంట్ తక్కువ ఉంది. 1 గ్రామ్కి 10 స్పోర్స్ అంటున్నారు, 10 గ్రామ్స్కి 100 స్పోర్స్, 100 గ్రామ్స్కి 1000 స్పోర్స్. ఇందులో 10,000 స్పోర్లు ఉన్నాయి, ఇందులో 1000 స్పోర్లే ఉన్నాయి. కానీ ఇది 3 సంవత్సరాల లైబిలిటీ ఉంటుంది. 3 ఇయర్స్, 3 సంవత్సరాల పాటు ఇందులో స్పోర్ కౌంట్ అలానే ఉంటుంది, డ్యామేజ్ కాకుండా. ఇందులో 10,000 స్పోర్స్ ఉన్నాయి, కానీ విత్ ఇన్ 1 ఇయర్లోనే, 1 ఇయర్ లోపలే వాడుకోవాలి. మిగిలిపోయింది ఈ సంవత్సరం ఆర్డర్ పెట్టుకున్నావు, వాడలేదు, నెక్స్ట్ ఇయర్కి పనిచేస్తా అంటే ఇది పనిచేయదు. ఇది 3 సంవత్సరాల వరకు పనిచేస్తుంది. ఈ వ్యత్యాసాలు ఉన్నాయి. కాబట్టి రైతు నీ డిమాండ్ని బట్టి, ప్రైజ్ని బట్టి, నీ అవసరాన్ని బట్టి ఆర్డర్ పెట్టుకోండి. ఇది కావాలంటేనేమన్నా 3 ఇయర్స్ లైబిలిటీ ఉంటుంది, ఇది కావాలనుకుంటేనేమన్నా 1 ఇయర్ లైబిలిటీ ఉంటుంది. ఇవి రెండు కూడా మల్టిప్లికేషన్ అంటే మన డ్రమ్ముల్లో పోసి బెల్లం వేసో ఇంకోటి వేసో మల్టిప్లికేషన్ చేయటానికి ఇవి పనికిరావు, ఇవి మల్టిప్లై కావు. ఇవి పూర్తిగా నువ్వు వాటర్లో కలిపి భూమికి ఇవ్వాలి. డ్రిప్ ద్వారా కానీ లేకపోతే ఫ్లడ్ ఇరిగేషన్ ద్వారా కానీ 200 లీటర్ వాటర్లో ఇది 1 లీటర్ పోసేసి ఒక పావు కేజీ బెల్లం వేసి ఒక 5 నిమిషాలు తిప్పేసేసి డైల్యూట్ చేసి భూమికి నీళ్ల ద్వారా నీళ్లు పారించేటప్పుడు నీళ్లతో పాటు ఇవి కలిపి పంపించాలి. పాలియర్ స్ప్రేకి చాలా మంది ఏమడుగుతున్నారంటే VAM పాలియర్ స్ప్రే చేయొచ్చా అని అడుగుతున్నారు. చేస్తే నష్టమేమి ఉండదు, కానీ సాయిల్కి నేలకు పంపించినంత రిజల్ట్ ఫాలియర్ స్ప్రేలో ఉండదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇది ప్యూర్లీ నేలకి భూమికి పంపించటం ద్వారా వేరు వ్యవస్థ ద్వారానే, మొక్కల్లో వేరు వ్యవస్థ ద్వారానే ఈ ఫంగస్ డెవలప్ అయింది, మొక్క వేరు వ్యవస్థలోనే ఇది ఎస్టాబ్లిష్ అయింది. కాబట్టి మీరు పాలియర్ స్ప్రే ద్వారా ఇస్తే వచ్చే రిజల్ట్ కంటే కొన్ని కంపెనీలు పాలియర్ స్ప్రే కూడా చేయొచ్చు అని చెబుతున్నాయి. అంటే రైతు డిమాండ్, రైతు ఏది అడిగితే అది ఓకే, నువ్వు కొట్టేసుకో పని చేస్తుందని చెప్పేసి మార్కెట్ అవకాశాలు పెంచుకోవటం కోసం చెబుతున్నారు. కానీ ఏ కంపెనీ అయినా ఇండియాలో కానీ ప్రపంచంలో కానీ VAM మైకోరైజా అనేదాన్ని భూమి ద్వారా ఇవ్వటం ద్వారానే మంచి ఫలితాలు వస్తాయి. అలా చెప్పే మాటలను మాత్రమే విశ్వసించండి. ఫాలియర్ స్ప్రే ద్వారా పంపించవచ్చు అని చెప్పే మాటలను విశ్వసించవద్దు రైతు మిత్రులు, ఇది గమనించండి. ఇది dr.kishanchandra గారి VAM. ప్రపంచంలో దేశంలో మొట్టమొదటిసారిగా ఈ వ్యామ్ని మల్టిప్లై చేసే మెథడ్ని కనిపెట్టారు ఈయన. ఈయన ప్రోడక్ట్ వచ్చేసరికి 40 గ్రాములే, జస్ట్ 40 గ్రామ్స్. కానీ ఇది త్రూ అవుట్ ఇయర్ మల్టిప్లై చేసుకోవచ్చు. ఇందులో ఉన్న వ్యామ్ని ఎన్నిసార్లైనా మల్టిప్లై చేసి మనం బెల్లం నీళ్ళల్లో లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది ఇది ఎలా మల్టిప్లై చేయాలనేది. అలా మల్టిప్లై చేసి ఎన్ని ఎకరాల భూమికైనా ఇచ్చుకోవచ్చు. సపోజ్ నువ్వు ఒక ఈ ప్యాకెట్ dr.kishanchandra గారి VAM తీసుకుంటే ఈ ప్యాకెట్ తోటి ఒకసారి మల్టిప్లై చేసింది 200 లీటర్ వాటర్ ఒక ఎకరానికి సరిపోయింది. అలా నువ్వు ప్రతి 20 రోజులు 15 రోజులు మల్టిప్లై చేసి ఎన్ని ఎకరాల భూములకైనా పంపించుకోవచ్చు. 200 లీటర్ కాడికి బెల్లం నీళ్లతో కలిపి మళ్ళీ 1 లీటరు owdc ద్రావణము, ఒక 2 కేజీలు బెల్లము, ఇది ఒక ప్యాకెట్ వేసి 20 రోజులు ఫర్మెంటేషన్ చేస్తే ఆ వచ్చిన లిక్విడ్లో 10% తీసేసుకొని 180 అంటే 20 లీటర్లు తీసేసుకొని 180 లీటర్లు ఒక ఎకరానికి పారించుకోవచ్చు. అలా ఎన్నిసార్లైనా మల్టిప్లై చేసి ఈ వ్యామ్ని ఇతర పొలాలకి మన చుట్టుపక్కల ఉన్న రైతులకు కూడా అవసరాన్ని బట్టి పారించుకోవచ్చు. కానీ ఇది 1 ఎకర్కి సింగిల్ యూజే. ఇవి కూడా 2 ప్యాకెట్స్ 1 ఎకర్కి సింగిల్ యూజే, మళ్ళా మల్టిప్లై చేయనికి రాదు. dr.kishanchandra గారి VAM వచ్చేసరికి ఎన్నిసార్లు అయినా మల్టిప్లై చేసుకోవచ్చు, త్రూ అవుట్ ఇయర్ వాడవచ్చు. కాబట్టి ఈ VAM యొక్క విశిష్టత ఈ రకంగా ఉంది. రేట్లు కూడా ఆ ఉత్పత్తులను బట్టి, అందులో ఉన్న స్పోర్ కౌంటును బట్టి, దాని లయబిలిటీ అంటే ఎన్ని రోజులు బతికి ఉంటుంది ఆ స్పోరు వాడకం ఎన్ని రోజుల వరకు వాడుకోవచ్చు అనే దాన్ని బట్టి కంపెనీలు రేట్లు నిర్ధారిస్తాయి. తర్వాత ఇవి కాకుండా 1 kg packing కూడా ఉంటాయి. మీకు నేను చూపించలేదు, నేను అన్నీ కూడా కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ మీదే ఎక్కువ ఫోకస్ పెట్టి రైతులకి తక్కువ ట్రాన్స్పోర్టేషను, వెయిట్ తక్కువ, రిస్క్ తక్కువలో బెస్ట్ రిజల్ట్స్ వచ్చే ప్రోడక్ట్స్ మాత్రమే మన రైతు ప్రయోగశాలలో పెట్టడం జరిగింది. కాబట్టి 1 kg packing, 5 kg packing నేను సజెస్ట్ చేయట్లేదు. కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ తక్కువ క్వాంటిటీలో కూడా మంచి ఫలితాలు ఇచ్చే వస్తువుల్ని మీకు ఎగ్జాంపుల్గా చేసి చూపిస్తున్నాను. అడిగిన వాళ్ళు కూడా అవే పంపిస్తున్నాను. కాబట్టి 5 kg packet, 10 kg packet, 1 kg packets కూడా ఉన్నాయి. మీకు అవి దగ్గరలో ఉండి దొరికితే కూడా వాటిని కూడా వాడుకోవచ్చు. కాకపోతే ప్రైజు తక్కువలో కూడా 1 kg packing 1500 spore, 200 spore అలా కూడా ఇస్తున్నారు. అవి 100-150 రూపాయల్లోనే కేజీ ప్యాకింగ్ దొరుకుతుంది. అది మీ ఇంట్రెస్ట్, బట్ రైతులు అడుగుతున్నారు కాబట్టి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ VAM యొక్క విశిష్టత మళ్ళీ ఒకసారి మీకు వివరించాలనంటే, ఇది మొక్క వేరు వ్యవస్థలోని ఎస్టాబ్లిష్ అయ్యి మొక్కకు కావలసిన ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలను ఒక పద్ధతి ప్రకారం మొక్కకు అందించే ప్రయత్నం చేసిద్ది ఇది. తర్వాత ఫీడర్ రూట్స్, మొక్క యొక్క చిగురు వేర్లు అంటారు కదా, సన్న వేర్లు, వాటి ఎదుగుదలని బాగా ప్రేరేపిస్తుంది. తర్వాత మొక్క బెట్ట పరిస్థితుల్లో నీటి లభ్యత దొరకనప్పుడు మొక్కకి ఈ పిలక వేర్లన్నీ భారీ స్థాయిలో భూమి లోపల ప్రాంతానికి పెరిగేటట్లు చేసి ఒక 4 ఫీట్లు, 3 ఫీట్లు, 5 ఫీట్ల లోపల ఉన్న వాటర్ను కూడా మొక్కకి అందించడానికి ఈ VAM అనే ఫంగస్ బాగా ఉపయోగపడిద్ది. మరియు విల్టు తెగులు రాకుండా మొక్కల్ని కాపాడుకోవటం కోసం మొక్కల వేరు వ్యవస్థ ద్వారా మొక్క లోపలికి పోయే హానికర ఫంగస్ని అరికట్టడంలో కూడా ఇది బాగా ఉపయోగపడింది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఇది dr.kishanchandra గారి VAM వాడినా లేకపోతే మార్కెట్లో దొరికే VAM వాడినా 1 or 2 times enough పంట కాలంలో. 3 నెలలు 4 నెలల పంటలు అయితే ఒక్కసారి ఇచ్చుకోవాలి.
అదే కనుక 7-8 నెలలు కాలం ఉండే పంటలు అయితే కనుక 2 టైమ్స్ ఇచ్చుకోవాలి. అదే దీర్ఘకాలిక పంటలు అంటే బొప్పాయి, దానిమ్మ, సపోటా ఇలాంటి పండ్ల తోటలకైతే ఎవ్రీ 4 మంత్స్కి ఒకసారి ఇస్తే కనుక మీకు ప్రతికూల పరిస్థితులు అంటే వానాకాలంలో వర్షాలు సరిగ్గా పడినా పడకపోయినా, తర్వాత చలికాలంలో టెంపరేచర్లో వచ్చే వ్యత్యాసాల వల్ల కానీ, సమ్మర్లో వచ్చే ఇబ్బంది, మా ప్లాంట్స్కి వచ్చే ఇబ్బందులు ఫ్లవర్ డ్రాపింగ్ కానీ, లేకపోతే సమ్మర్లో వచ్చే నీటి ఎద్దడి పరిస్థితులను తట్టుకోవటానికి కానీ ఈ పండ్ల తోటలకి సంవత్సరంలో 3 సార్లు ఇచ్చుకున్నట్టయితే మంచి రిజల్ట్స్ వస్తాయి. ఈ VAM కావాల్సిన రైతులు ఎవరైనా కానీ మన కింద ఈ వీడియోలో ఆఫీస్ నెంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నెంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకుంటారు. తర్వాత రైతు మిత్రులు మన వీడియోస్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న రైతు మిత్రులు మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఒక వీడియోను 2 వీడియోలను చూస్తున్నారు, మిగిలిన వీడియోస్ చూడటం లేదు. ఈ సేంద్రీయ వ్యవసాయం అనేది ప్రతి వీడియో నీ పంటకు సంబంధించింది చెప్పకపోయినా వేరే పంట మీద చెప్పినా వీడియో చూడటం ద్వారా అందులో ఉన్న మూల సిద్ధాంతాన్ని తెలుసుకోవడం ద్వారా నీకు ఈ సేంద్రీయ వ్యవసాయం త్వరగా అర్థమైంది, దీంట్లో అధిక దిగుబడులు సాధించవచ్చు. కాబట్టి ప్రతి రైతుని నీకు సంబంధించిన పంట గురించి చెప్పకపోయినా, ఏ ఫంగస్ గురించి చెప్పినా, ఏ బ్యాక్టీరియా గురించి చెప్పినా ప్రతి వీడియోని ఖచ్చితంగా చూడవలసిందిగా కోరుచున్నా. అలా చూడని పక్షంలో రేపు నీకు ఏదైనా నీ పంట మీద సమస్య వస్తే నువ్వు మా ఆఫీస్కి నీ పంట ఫొటోస్ పెడితే మా వాళ్ళు పలానా ఫంగస్ కొట్టు, పలానా బ్యాక్టీరియా కొట్టు అని అంటే ఆ ఫంగస్ ఆ బ్యాక్టీరియా ఎలా పనిచేసిద్ది విడమర్చి చెప్పమని ఫోన్లు అడిగితే మా వాళ్ళకి అంత టైం ఉండదు. కాబట్టి ఈ వివరణ మొత్తం వీడియోస్ ద్వారా మనం వివరించడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోస్ ద్వారా నీకు నాలెడ్జ్ వస్తే కనుక మా ఆఫీసు స్టాఫ్ ఇచ్చే సలహాలు మీకు అద్భుతంగా పనిచేస్తాయి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.